ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో మరికొన్ని దేవుని మాటలు ధ్యానము చేయుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వింటున్న మిమ్మలను మీ కుటుంబములను కూడా నా ప్రభువు దీవించాలి అని, వాక్యపు వెలుగులో నడిపించాలని వాక్య వీక్షకులుగా నిత్యము దేవుని మాటల కొరకై చేరి ఉన్న మీ అందరికీ కూడా ప్రభు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దినదినము దేవుడు కొన్ని విలువైన మాటల ద్వారా మన ఆత్మీయ స్థితిని మెరుగుపరుస్తూ మనలను ఆత్మీయతలో వర్ధిల్ల చేస్తూ ఉన్నందుకు మనం ఎంతైనా రుణస్థులమై ఉన్నాము. ఈ సమయమందు మనం ధ్యానం చేయబోతున్నటువంటి అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారిని దేవుడు ఏ మేలుతో తృప్తిపరచును తృప్తిపరచును. దేవుని నమ్మిన వారిని దేవుడు ఏ మేలుతో తృప్తిపరచును. మన దేవుడు మేలు చేసేవాడు. లేఖనాన్ని మనం చూస్తున్నప్పుడు దేవునికి తెలియనిది, చేత కానిది, కీడు చేయడం ఆయనకు తెలియదు. ఆయన మేలు మాత్రమే చేసే దేవుడు. చూద్దాం ఒకసారి మూల వాక్యాన్ని. కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన ఐదవ వచనాన్ని, తృప్తిపరచుట అనే దాని మీద నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఏ దాని ఏ ఏ విషయాలతో మనల్ని తృప్తిపరుస్తాడో చూడక ముందుగా మూల వాక్యమును ఒకసారి చూద్దాం.
పక్షి
నూట మూడవ కీర్తన ఐదవ వచనము.
పక్షిరాజు
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు.
యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాను
ఆ మాట చూడండి, మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు.
తృప్తిపరచుచున్నాడు.
ప్రభునందు ప్రియమైన వార్లారా, పక్షిరాజు అడవికి రాజు ఉన్నాడు, మృగరాజు సింహం. పక్షిరాజు పక్షులలోకెల్లా పేరెన్నికగలది, అత్యంత ఎత్తుకు ఎగరగలిగినది. తను వృద్ధాప్యం వచ్చినప్పుడు తనకున్న ఈకలను బండకేసి రుద్ది నూతనోత్సాహముతో నూతన బలాన్ని, క్రొత్త ఈకలు మొలవాలని కోరుకునేది. చాలా భూమి మీద సున్నితమైన దాన్ని కూడా గుర్తించగలిగినది. ఒకరోజు నేను ఒక ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నాను. అది ఊరు బయట ప్రదేశం, ఊరు బయట ప్రదేశం, అది నిర్మానుష్యమైన ప్రదేశం. అటువైపున కొన్ని చెడ్డ చెడ్డ రాళ్ళు చిరప్పలు అన్నీ ఉన్నాయి. నేను ఆ ప్రాంతం గుండా వెళ్తున్నప్పుడు ఒక ఫోన్ వస్తే, చాలామందికి ఫోన్ ఇలాగ చెవిలో పెట్టుకొని మాట్లాడుకుంటూ వెళ్ళడం ఇష్టం. నాకైతే ప్రియులారా, ఫోన్ వస్తే నిలబడి మాట్లాడడమే ఇష్టం. అంత రాచకార్యాలు ఏముండవు, లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోవడం ఎందుకు అని. ఫోన్ వచ్చింది, ఆగిపోయాను, నిలబడి మాట్లాడుతూ ఉన్నాను. ఈలోపు ఒక కేక పైన వినపడింది. మాట్లాడుతూనే ఇలాగ చూశాను. ఎత్తైన ఒక ప్రదేశంలో ఒక గద్ద కేక వేసి తిరుగుతూ ఉంది. దేనికోసం అది కేక వేసింది? ఇక్కడ ఏమి కోడి పిల్లలు లేవు, దేని కొరకు అని అనుకుంటూ అది అంత ఎత్తులో ఉన్నది. అంత ఎత్తులో నుంచి ఒక్కసారిగా కిందికి వచ్చేసింది. అది నేను నిలబడ్డ ఆ దారికి కొంచెం దగ్గరలోనే కాబట్టి నేను దాన్ని చూడగలిగాను. అది దగ్గరలోకి చాలా కిందికి వచ్చేసి అక్కడ వెళ్తున్నటువంటి ఒక పామును ఒక కాలుతో పట్టేసింది. అది కొంచెం చిన్నదే, చాలా పెద్దదేం కాదు. నేను ఇక్కడ ఏం చెప్పాలనుకున్నానంటే, ఎంతో ఎత్తులో ఉన్న దానికి ఎక్కడో చిన్న స్థలములో ఉన్నటువంటి తన శత్రువైన పామును అది గుర్తించగలిగినట్లుగా దేవుని బిడ్డలు కూడానండి ఎంత ఆత్మీయ ఎత్తులోనికి ఎదిగిపోతూ ఉన్నా చిన్న చిన్న విషయాలలో లాగిపడేసేటటువంటి అపవాది యొక్క సంగతులను ఏం చేస్తుండాలి? గుర్తిస్తూ ఉండాలి. ఇక్కడ అన్నాడు, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును దేవుడు ఏం చేస్తాడట? తృప్తిపరుస్తాడట.
ఏ మేలుతో తృప్తిపరుస్తాడు అన్న ప్రశ్న మనం వేసుకుంటే, దేవుడు తృప్తిపరిచే మేలులు ఏంటేంటివి అని మనం చూస్తే చాలా ఉన్నాయి. సమయానుకూలంగా కొన్ని విషయాలు మనం చూద్దాం. రండి, మొదటి విషయానికి వెళ్దాం. నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం.
నీ సరిహద్దులలో సమాధానము కలుగచేయువాడు ఆయనే.
నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుచువాడు ఆయనే.
మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఆయనే.
చాలు. మొదటిది ప్రియులారా, దేవుడు ఏ మేలుతో తనను నమ్మిన బిడ్డలను తృప్తిపరుస్తాడు అంటే సమాధానము అనే మేలుతో తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. దేనితో? సమాధానము అనే మేలు. ఈరోజు చాలా కుటుంబాలలో తినడానికి ఈ రోజుకే కాకోకుండా ఒక నెల సంవత్సరం కాకపోయినా కనీసం రేపటికో ఒక వారానికో సరిపడా భత్యం ఉన్నాయి, అంటే బియ్యం ఉన్నాయి. తర్వాత కావలసినటువంటి ఆ పప్పు దినుసులు ఉన్నాయి. పెద్ద బ్యాంక్ బ్యాలెన్స్ లక్షల్లో కాకపోయినా కుటుంబ కనీస అవసరాల కొరకు పదులలోనో వందలలోనో డబ్బులు కూడా ఉన్నాయి. చాలా కుటుంబాలు పని చేసుకోవడానికి పని ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి. కానీ కుటుంబాలలో నేడు కరువు అవుతున్నది ఏదైనా ఉంది అని అంటే సమాధానం ఉండట్లా, సమాధానం ఉండట్లా. అన్నీ సఫిషియెంట్గా, అంటే అన్నీ సమృద్ధిగా ఉన్నా హృదయ అంతరంగాలలో ఎక్కడో ఒక చోట అసమాధానం. అది పిల్లలను బట్టి కావచ్చు, లేదా పిల్లలు తల్లిదండ్రులను బట్టి కావచ్చు, భార్యను బట్టి భర్త, భర్తను బట్టి భార్య, లేదా కుటుంబ స్థితిగతులు, ఇరుగు పొరుగు వారు, రక్త సంబంధికులు అనునిత్యము కల్పిస్తున్నటువంటి ఆ రకరకాలైన శోధనల వల్ల కావచ్చు. చాలామంది జీవితాలలో తృప్తిని కలిగించే సమాధానం ఉండట్లా. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన సమాధానము కలుగ చేసి ఏం చేస్తాడట? తృప్తిపరుస్తాడు. ఎలాగ సమాధానం కలుగ చేసి తృప్తిపరుస్తాడు అన్నా, మేము చాలా దినముల నుంచి సమాధానం కోసం వెతుకుతున్నాం, సమాధానం కలగట్లేదే మాకు, సమాధానముతో తృప్తిగా లేమే మేము అని అంటే, యోబు అనే ఒక గ్రంథకర్త ఉన్నాడండి బైబిల్ గ్రంథంలో. ఒక్కసారి చూస్తారా మీరు? యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము, యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ఒక్కసారి మనం చూస్తే, ఎవరికి సమాధానం కలుగుతుందో దేవుని సేవకుడు లేకపోతే యోబు యొక్క స్నేహితుడైన తెమానీయుడైన ఎలీఫజు అనబడే ఆయన చాలా చక్కగా మాట్లాడాడు. ఇరవై ఒకటో వచనం చూద్దామా?
ఆయనతో సమాధానము చేసిన యెడల
ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు ఏం కలుగుతుంది?
నీకు సమాధానము కలుగును. అలాగున నీకు మేలు కలుగును. మేలు కలుగును.
మేలు. ఇంట్లో కూర్చుంటే సమాధానం కలగదు. సమాధానాధిపతి అయిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. యేసు ప్రభుల వారికి ఎన్నో పేర్లని చెప్పుకున్నాం కదండి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఆ చెప్పండి, సమాధానకర్తయగు అధిపతి. అంటే సమాధానం ఈ లోకములో ఎవరికి ఎవరికి ఏమి కావాలన్నా ఇచ్చే అధిపతి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అంటున్నాడు, ఆయనతో సహవాసము నీవు చేసిన ఎడల నీకు తప్పనిసరిగా ఏం కలుగుతుంది? సమాధానం. ఎందుకు ఇళ్ళలో సమాధానం లేదు? ఆయనతో సహవాసం లేదు, ఆయనతో సంబంధం లేదు. అందుకే మీరు అక్కడ ఇరవై ఒకటి కాన్ని ఆగిపోకుండా ఇరవై రెండవ వచనాన్ని కూడా మీరు చదవగలిగితే, ఆయన నోటి ఉపదేశము అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో. ఆయనతో సహవాసం చేసేటప్పుడు నువ్వేం చేస్తావంటే, ఆయన సందేశం ఏదైతే దేవుని సేవకుడు నిలబడి మాట్లాడుతున్నాడో అది వింటావు. అవలంబించడం అంటే ఆ ప్రకారంగా నడుచుకుంటావు. తర్వాత నీ హృదయంలో ఉన్న చెడుతనాన్ని తీసివేసుకుంటావు. తద్వారా నీకు ఏం కలుగుతుందట? సమాధానం. సమాధానం. ఈరోజు చాలా మందికి సమాధానం లేదు. అమ్మ లేకపోతే తల్లిదండ్రులు, పిల్లలు ఒకే ఇంట్లో ఉంటారు, సమాధానం లేదు. భార్య భర్త ఒకే ఇంట్లో ఉన్నారు, సమాధానం లేదు. సమాధానము కరువైపోవడానికి కారణం ఏంటంటే, ఒకవేళ భార్యకు దేవునితో సహవాసం ఉంటే భర్తకు దేవునితో ఏం లేదు, సహవాసం లేదు. అందుకే ఈమె ప్రార్థన చేస్తుంటే సాతానుడు వచ్చి దాన్ని బుగ్గిపాలు చేస్తూ ఉంటాడు. ఒకవేళ తల్లిదండ్రులు ప్రార్థనా పరులైతే పిల్లలు ప్రార్థనా పరులు కాదు. వీళ్ళు మొగ మొరపెట్టి ప్రార్థించే వాళ్ళైతే వారు తీసుకొచ్చే సమస్యలు సృష్టించేవారుగా ఉంటారు. అందుకే యెహోషువ అంటున్నాడు, నేనైనా నా ఇంటి వారైనా నిత్యము ప్రభువుతో సహవాసాన్ని కలిగి ఉంటాం కాబట్టి, నీతి సూర్యుని కొలుస్తాం కాబట్టి మాకు సమాధానం. దేవుని ప్రియబిడ్డలారా, దేనితో తృప్తిపరుస్తాడు, ఎలాంటి మేలుతో అంటే సమాధానముతో తృప్తిపరిచే దేవుడు. రెండవది దేనితోనో ఒకసారి చూద్దామా? కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదహారవ వచనాన్ని చూడండి. ఇక్కడ ఒక తృప్తి కలిగించే మాట దేవుడు మాట్లాడుతున్నాడు. తొంభై ఒకటవ కీర్తన పదహారవ వచనము, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి నేను చాలా.
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. చూపించి.
రెండవదండి, దేవుని నమ్మిన పిల్లలను దేనితో తృప్తిపరుస్తాడు అంటే దీర్ఘాయువు చేత. ఏ ఆయువు? ఈ లోకంలో తొందరగా చావాలనుకునే వాళ్ళు ఎవరైనా చేయొత్తండి అంటే ఎవరైనా ఎత్తుతారా? ఎవరెత్తారు? ఎక్కువ కాలం బ్రతకాలని ఆశ కలిగిన వాళ్ళు చేయొత్తండి అంటే అందరికీ సంతోషమే. ఈ భూమి మీద ఏ ఒక్క వ్యక్తి త్వరగా చనిపోవాలని కోరుకోడు, బ్రతకాలనే. అయితే దేవుడు అంటున్నాడు, దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరుస్తాను. ప్రభువునందు ప్రియులారా, ఆయుష్నిచ్చి తృప్తిపరుస్తాడు దేవుడు. ఆయుష్ లేకపోతే ఎంత ఉంటే ఏం లాభం? అదే కదా యేసు ప్రభు అనింది, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏం ప్రయోజనం? ప్రాణం లేకుండా ఎన్ని కోట్ల ఆస్తి ఉంటే మాత్రం, ఎంత బంగారు ఉంటే మాత్రం ఆయుష్ లేకుండా ఏం లాభం? దేవుని ప్రియబిడ్డలమైన మనం ఆయుష్ను ఆయన ద్వారానే పొందుకోగలం. ఆ ఆయుష్ ఆయన మాత్రమే తృప్తికరంగా ఇచ్చే దేవుడు. ఒకవేళ తొందరగా వెళ్ళడం ఆయనకి ఇష్టం అనుకోండి, ఆయన అంటాడు, నరులారా తిరిగి రండి, మీ టైం అయిపోయింది. నిన్నటి దినాన్ని నేను ఒక సోదరుడితో మాట్లాడుతున్నాను. ఆయనకు గుండె సంబంధించిన బలహీనత వచ్చింది, గుండె సంబంధించిన వ్యాధి. సో హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్లో ఒక రెండు మూడు రోజుల తర్వాత దానికి సంబంధించిన వైద్యం చేస్తాం, స్టంట్ వేస్తామని చెప్పేసి అన్నారు. ఈ లోపల అతను అడ్మిట్ ఉన్నాడంట. అతను ఆ మంచం మీద ఒకటే ప్రార్థన చేశాడట, ప్రభువా, పిల్లల పెళ్ళిళ్ళు చేశాను, కావలసిన అన్నీ సమకూర్చేసుకున్నాను, ఏ ఇబ్బందులేమి లేవు, ఒక్కటి మాత్రం నిన్ను నేను ప్రార్థన చేస్తున్నాను, బ్రతికించు అని కాదు. మనమైతే ఏమంటాం, స్వామి నన్ను బతికి ప్రభువా అంటాం. మరి ఆయన ఆ మాట అన్నప్పుడు నా మనసుకు సంతోషమే అనిపించింది. ఆయన అంటాడు, నా వలన ఈ లోకములో నీ పని ఏదైనా జరగాలంటే బ్రతికించు, నా వలన ఈ లోకములో నీ పని ఏదైనా జరగాలంటే బ్రతికించు, నా వలన ఈ లోకములో నీ పని వల్ల నీ పని ఏమీ జరగదు అనుకుంటే హ్యాపీగా నన్ను తీసుకెళ్ళు ప్రభువా.
అని ప్రార్థన చేశానన్నా, నేనేమైనా తప్పు చేశానా అన్నాడు. ఇంకేం తప్పురా బాబు, నువ్వు చేసిన ప్రార్థన చాలా విశ్వాస జీవితంలో చాలా మెట్టులో ఉన్నటువంటి ప్రార్థన. మనం ఎప్పుడైనా ప్రార్థన చేస్తామా? ఏదైనా జబ్బు వచ్చిందనుకో, నన్ను కాపాడు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా, ఈ అనారోగ్యం నుంచి విడిపించు ప్రభువా అంటామే. కానీ ప్రభువా నేను నీ పని చేయాలంటే నన్ను బ్రతికించు, ఒకవేళ నేను నీ పని చేయడం నీ ఇష్టం కాకపోతే ఈరోజు కాకపోయినా ఏ రోజైనా రావాల్సినవన్నీ తీసుకో ప్రభువా అని అనలేం మనం. చాలామందికి నన్ను తీసుకో ప్రభువా అని ప్రార్థన చేయాలంటేనే భయం, చచ్చిపోతామేమో చచ్చిపోతామేమో అని. ఒకటి గుర్తుపెట్టుకోనండి, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నువ్వు నమ్ముకున్న దేవుడు ఆయన ఉపదేశము ద్వారా నువ్వు దీవించబడుతూ ఉన్నప్పుడు, ఉపదేశం వలన సరిచేయబడుతూ ఉన్నప్పుడు ఆ దేవుడు సమాధానమునివ్వడమే కాదు, తప్పకుండా దీర్ఘాయువుతో కూడా ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు, తృప్తిపరుస్తాడు. ఆయన అనుమతి లేకోకుండా ఒక్క క్షణం ముందు వెళ్ళం, ఒక్క క్షణం ఆగం, ఆయన అనుమతి లేకుండా. కాబట్టి ఆయన ఎదుట మనం చేయాల్సిన ప్రార్థన ఇదే. నా వల్ల ఈ లోకంలో నేను బ్రతికేనా కొందరు కొరకైనా విజ్ఞాపన చేసే మనస్సు, ఈ లోకంలో నేను బ్రతికైనా కొందరికైనా నీ సువార్త చెప్పే భాగ్యాన్ని, దేవా నాకు ఒక పది రూపాయలు ఇచ్చావా, కనీసం ఒక రెండు రూపాయలను నీ పరిచర్య కొరకు వెచ్చించే మనస్సుని, నాకు ఇచ్చినది ప్రతిదీ కూడా నీ కొరకు వెచ్చించే మనస్సుని ఇచ్చే చాలు, అందుకొరకే నన్ను వాడుకో అంటే దీర్ఘాయువుతో తృప్తిపరిచే దేవుడు. మూడో విషయాన్ని చూద్దామా? యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దామా? దేనితో ఆయన తృప్తిపరుస్తాడో ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
అలసి ఉన్న వారి ఆశను
బా, ఇదెంత బాగుంది చూడండి. అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును.
ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారినందరినీ నింపుదును.
చాలు. ప్రభునందు ప్రియులారా, మూడవది, నా దేవుడు ఏ మేలుతో తృప్తిపరుస్తాడంటే మొదటిది సమాధానముతో, రెండు దీర్ఘాయువుతో తృప్తిపరిచే దేవుడు, మూడవది బాగా అలసిపోయి దేని కొరకో ఒక ఆశ కలిగిన దాని కొరకు ప్రార్థిస్తూ ఉన్నట్లయితే, నూట ఏడవ కీర్తనలో రాయబడింది కదండి, ఆశ కలిగిన ప్రాణమును ఆయన మేలుతో తృప్తిపరిచే దేవుడు. ఏ ఆశ కలిగి అనేక దినాల నుంచి ఎదురు చూస్తున్నావో, ఏదైనా కావచ్చు. ఉదాహరణకు కొంతమంది ఆశ ఏంటంటే, ప్రభువా నేను బ్రతికున్న దినాల్లో పిల్లలను స్థిరపరచుకోవాలి, దేవా నేను బ్రతికున్న దినాల్లో ఒక ఇల్లు కట్టుకోవాలి, దేవా నేను బ్రతికున్న దినాల్లో ఒక మంచి సాక్షిగా జీవించాలి. ఇలాంటి ఆశలు ఎన్నో ఉంటాయి. ఆశ లేని మానవుడు ఎవడు చెప్పండి? ఆశ లేని మానవుడు ఎవడు చెప్పండి? అందరికీ ఆశలు ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథం సెలవిచ్చింది, నీతిమంతుని ఆశ ఉత్తమమైనదంట.
ఏది పడితే అది ఆశపడ్డంట నీతిమంతుడు. ఏది మంచిదో దాన్ని మాత్రమే ఆశపడతాడట. ఆ వాక్యం అనిందండి, అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నేనేం చేస్తాను? నింపుతాను. దేంతో? మేలుతో. మేలుతో. ఏ ఆశ కలిగి ఉన్నావో ఆశ మంచిదైతే, ఎందుకంటే మనం ఎన్నోసార్లు విన్నాం, ఆశ ఉంది, దురాశ ఉంది, అత్యాశ ఉంది, చాలా రకరకాలు ఉన్నాయి. కానీ కోరాహు కుమారులకు కూడా ఒక ఆశ ఉంది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నలభై రెండవ కీర్తనలో అంటాడు, దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది. దేవా నీ కొరకు నేను ఆశపడుతున్నాను అంటే నా కొరకు వద్దు అనేవాడు కాదు మన దేవుడు. తప్పనిసరిగా ఆయన కొరకు ఆశపడిన వారి ప్రాణమును, ఇదిగో లేఖనం సెలవిస్తుంది, వారి ఆశను తృప్తిపరిచే దేవుడు. కొంతమందికి గొంతెమ్మ కోరికలన్నీ ఉంటాయి. నేను అందుకే చాలా మాటలు చెప్పాను దేవుని సన్నిధానంలో. మన స్థాయిని బట్టి మనం ఆశపడాలి. మన స్థాయిని మించినది మనం ఎప్పుడు ఆశపడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక స్కూటర్ కావాలనుకోండి, ముందు దాని పర్పస్ ఏందో దేవునికి చెప్పాలి. ఆ పని ఏంటో, ప్రభువా నేను ఎక్కడో పని చేస్తున్నాను, పనికి టయానికి వెళ్ళాలి అంటే, లేదా ఇంకొకటి ఇంకొకటి నాకు వాహనం అవసరం, అప్పుడు దేవుడు దాన్ని తృప్తిపరుస్తాడు. అంతే తప్ప స్కూటర్ వేసుకొని నేను ఊరంతా తిరగాలి ప్రభువా అని చెప్పేసి అనుకోను. రే ఊరంతా తిరుగుతుంటే కాళ్ళు ఎరగొట్టుకుంటావురా, పెట్రోల్ కూడా డబ్బులు సంపాదించుకోలేవురా, వద్దురా అంటాడు. దేవా నాకు కారు కావాలి అని అన్నాను అనుకో, ఎందుకురా కారు అని అడుగుతాడు. ఆ ఇంటి ముందర ఉండాలి ప్రభు. అరే ఇంటి ముందు పెట్టుకుని ఏం చేస్తావురా, కనీసం వారానికి ఒక రోజున స్టార్ట్ అవ్వకపోతే బ్యాటరీ డౌన్ అయిపోతుంది, ఇంజిన్ ఆయిల్ గడ్డ కడుతుంది, నీకు అవసరం లేదురా బాబు అంటాడు. నీ పనిని బట్టి ఆశను తీర్చే దేవుడు. అందుకే మనం ఏదైనా అడిగేటప్పుడు ఆ ఆశ దేవునికి వ్యక్తం చేయాలి. ప్రభువా నన్ను ఈ పనిలో పెట్టావనుకో, నేను పది మందికి ఉపయోగపడతా. నాకు ఒక వంద రూపాయలు ఇచ్చావనుకో, దీవెనకరంగానే ఉంటా. నా పిల్లలను ఒక మంచి ఉద్యోగంలో నిలబెట్టావనుకో, దేవ తప్పకుండా వారి ద్వారా నీ పని చేయిస్తా. ఇది నా ఆశ. చాలామంది అట్లే అంటారు నాతో, మా పిల్లలు ఒక మంచి స్థితికి వస్తే వాళ్ళని తప్పకుండా దేవుని సేవకు చేపిస్తామన్నా అంటారు. దేవుని సేవ సంగతి దేవుడు ఎరుగు, అసలు ప్రార్థనకే రారు వాళ్ళు, వాళ్ళు రారు వీళ్ళు రారు. మాకు పిల్లలు ఇస్తే దేవుని కొరకు పెంచుతామన్నా అంటారు.
పిల్లలు పుట్టినాల ముంచి అమ్మ ప్రార్థనకు రాదు, పుట్టినోడు రాడు. పుట్టినోడు ఎట్లా రాలే, పసిబిడ్డ కాబట్టి వాడిని ఎత్తుకుని ఏం రాదు. అంతకుముందు తుడిసే వాళ్ళేమి, కడిగే వాళ్ళేమి, రుద్దే వాళ్ళేమి, ఏమంటే గర్భఫలం లేదు. వచ్చిన తర్వాత దేవుడు లేడు. అతి కష్టం ఆరాధనకు రావడం. ఏమంటే పిల్లోడు ఏడుస్తుంటే జోల ఒప్పుకుంటున్నా. దేవుని ప్రియబిడ్డలారా, అందుకే నీతిమంతుని ఆశ ఉత్తమమైనది. చివరికి ఒక మాట చూద్దామా, ముగిద్దాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పేజీ నెంబర్ కూడా చెప్తాను, తీయండి. ఏడు వందల యాభై మూడో పేజీలో ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదు వచనం.
మీరు మీరు కడుపారా తిని తృప్తి పొంది
మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు.
మీ కొరకు వింత కార్యములు చే జరిగించి మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను,
ఆ మాట బాగా వినాలి. నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యమును తినివేసిన సంవత్సరముల పంటను మరలా మీకు ఇత్తును.
గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను నీ నిత్తును.
దేనితో తృప్తిపరుస్తాడట? మొదటి లైన్ చివరి లైన్ లింక్ చేయండి. కడుపార తిని తృప్తి పొంది మీకు మరలా, అంటే కోల్పోయిన వాటిని అన్నిటినీ మరలా నేను మీకు ఇస్తాను. నాలుగవది ప్రియులారా, కోల్పోయినవన్నీ ఇచ్చి తృప్తిపరిచే దేవుడు. కోల్పోయినవన్నీ ఇచ్చి తృప్తిపరిచే దేవుడు. బా, ఈ మాట వింటుంటే చాలా జ్ఞాపకాలు వస్తాయండి. మనం చాలా కోల్పోయి ఉంటాం దేవుని నమ్మిన తొలి దినాల్లో చాలా. కానీ దేవుడు ఇచ్చేటప్పుడు రెట్టింపుగా ఇస్తాడండి. అప్పుడప్పుడు మన భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు, మా పెళ్ళైన తొలి దినాల్లో మా అమ్మ ఒక ఉంగరం ఇచ్చింది, దాన్ని నా భర్త కుదవ పెట్టుకొని పోగొట్టాడు. ఇట్లాంటివి ఇస్తాయి కదండి. నా భర్త కుదవబెట్టి పోగొట్టాడు, ఇప్పుడు నాకు వస్తువే లేదు. నువ్వు దేవుని ఉపదేశానుసారంగా బ్రతుకు, నువ్వు కోల్పోయిన వాటికన్నా ఎలాంటివి ఇస్తాడు? శ్రేష్టమైనవి. నేను సేవలోకి వచ్చిన తొలి దినాల్లో అప్పుడు మందిర నిర్మాణం జరుగుతుంది. రెండు వేల ఆరో సంవత్సరం ముగింపులో, ఏడవ సంవత్సరం ఆ దినాల్లో మందిర ముగింపు జరుగుతుంది. ఉన్నాయన్నీ తీసేసుకుంటూ వచ్చేసుకుంటూ వచ్చాం. పని నిలబడాలి అని చాలా వాటిని మేము కోల్పోయాం. ఒకవేళ బంగారును కోల్పోయి బంగారును సమకూర్చుకోలేదేమో, కానీ బంగారు కన్నా విలువైన శ్రేష్టమైన దేవుని మందిరాన్ని, సంఘాన్ని మాత్రం మేమేం చేసుకోగలిగాం? సంపాదించుకోగలిగాం.
బంగారు ఆ రోజు మేము నా వివాహమైన తొలి దినాల్లో బంగారు రేటు ఐదు వేలే, తులం ఐదు వేలే. అప్పుడున్న బంగారు అంతా ఇప్పుడు అట్లే ఉన్నింటే గనా పెళ్ళికి అందరూ మంచి ఏలుకో ఉంగరం తొడిగారు. అప్పుడు టాటా ఇట్టగా చెప్పేది, టాటా అని ఇట్ట కనపరావాలని ఉంగరాలు ఇట్ట అంతే అంతే ఇట్ట ఇట్ట అనమాట. అంటే చూడు ఎన్ని ఉంగరాలు ఉన్నాయని అన్నీ ఊసిపోయినాయి. కానీ మీరు నమ్మండి, అంతకన్నా ఆత్మ సంతృప్తితో కూడిన విలువైన దేవుని పరిచర్య. ఆ రోజు చిన్న రేకుల షెడ్డులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నటువంటి చాలా కోల్పోయాం. ఒకవేళ నేను అనుకుంటాను పది ఉంగరాలు కలిపినా లేకపోతే చైన్ అంతా కలిపినా ఆ రోజుల్లో బహుశా ఒక లక్ష రూపాయలు రెండు లక్షలేమో. కానీ ఈరోజు మందిరము, పరిచర్య, వెళ్తున్న ప్రయాణాల్లో వాహనాలు, గృహము ప్రతిదీ చూస్తూ ఉన్నప్పుడు దేవా ఏదైనా నీ కొరకు కోల్పోతే అది దేవుడు ఎలాగిస్తాడో తెలుసా? రెట్టింపుగా. అందుకే ప్రియులారా, దేవుని పరిచర్య అన్నప్పుడు నా చెయ్యి ఎప్పుడూ ముడుచుకోదండి. కానీ దేవుడు మనల్ని సమస్తమైన మేలులతో తృప్తిపరిచే దేవుడు. ఇంకా చాలు ప్రభువా అని నువ్వన్నా ఇస్తూనే ఉంటాడు ఆయన. అలాంటి ప్రభువును కలిగిన మనం తృప్తికరమైన జీవితము కొరకై ఆయన ఉపదేశాన్ని చేతపూని, అదే యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అన్ని చదవండి. ఆ మేలులతో తృప్తిపరిచే దేవుని ఎదుట శిరము వంచి ప్రార్థన చేద్దాం. తలలు వంచుదామా? కళ్ళు మూద్దాం, ప్రార్థన చేద్దాం. ఓ తండ్రి, నువ్వు నిజంగా మేలులతో తృప్తిపరిచే దేవుడు. ఈ రోజుకు నా ఇంట్లో సమాధానము, దీర్ఘాయువు, అనేక ఆశలు తీర్చుకోగలిగాను. ఒకవేళ ఏదైనా కోల్పోయి దాన్ని పొందుకోగలిగాను, తృప్తిగా ఉన్నాను అంటే నిన్ను బట్టి, నీ ఉపదేశాన్ని బట్టే ప్రభువా అని ప్రభు ఎదుట శిరము వంచి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిన్ను నమ్మిన బిడ్డలను ఎప్పుడూ సిగ్గుపరిచే దేవుడవు కాదు నాయనా నువ్వు. నిన్ను నమ్ముకున్న బిడ్డలను అసంతృప్తితో నడిపించే దేవుడవు కూడా నీవు కాదు, సంతృప్తితో నడిపించే దేవుడవు. అందుకే మీ లేఖనం కూడా సెలవిస్తుంది, సంతృష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభము అన్నారు. ఆయన ఈ వాక్యం విన్న మా ప్రియులు సమాధానము కరువై ఉన్నారు, ఆయుష్ ముగించే సమయము అని బాధపడుతూ ఉన్నారో, నీతిమంతుని ఆశ ఉత్తమమైనది అంటే అలాంటి మంచి ఆశలు జరగలేదే అని బాధపడుతున్నారు, నేను నమ్ముకొని కొన్ని కోల్పోయామే అని బాధపడుతున్నారు, తండ్రి వారి జీవితము తృప్తికరంగా కొనసాగడానికి మీ ఆత్మ సహాయమును అందించండి. మాకు చాలిన దేవుడవు తండ్రి, మా ఆశ్రయదుర్గమైన ప్రభుడవు, నీ పిల్లలమైన మేము సంతృప్తితో ఉండాలని కోరుకునే దేవుడు, అలాంటి మంచి దేవుడు మాకు తండ్రిగా ప్రభుడవుగా ఉన్నందుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలపడిన విత్తము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.